హాయ్ ఫ్రెండ్స్, మా బనానా చెట్లు చూడండి. ఈ చెట్టుకైతే గెల ఉంది, కచ్చగానే ఉంది, ఇంకా పిందలే. ఈ చెట్టుకైతే చెట్టు మీదనే పండ్లు అయితే పండినాయి. పండినాయి పండినాయి అట్లయితే తినేస్తున్నాం. ఇట్లా అంటే వచ్చేస్తున్నాయి, మంచిగా పండినాయి. మంచిగా ఏ విధంగా పండినాయి చూడండి. టేస్ట్ మాత్రం స్వీట్ అంటే స్వీట్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ కొన్ని వండలేదు. పండినాయి పండినాయి డజన్స్ అట్లయితే కట్ చేసినాము.
టేస్ట్ అయితే స్వీట్ ఉన్నాయి ఫ్రెండ్స్. స్టార్ట్.
ఫ్రూట్స్ చెప్పి స్వీట్గా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఎట్లుంది?
చెట్టు మీద పండినాయి కదా, చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి. నువ్వు తింటావా? తిను.